ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ PRCని వెంటనే ప్రకటించాలి. టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి కోకల సోమశేఖర్. పెండింగ్ బిల్లులు చెల్లించి PRCని ప్రకటించాలని టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి సోమశేఖర్ డిమాండ్ చేశారు. ఆదివారం హన్మకొండలోని సంఘ కార్యాలయంలో వరంగల్ జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథిగా హాజరైనటువంటి సోమశేఖర్ మాట్లాడుతూ, ఇటీవల ప్రభుత్వం ఒక డిఏను ప్రకటించినప్పటికీ ఇంకా పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే చెల్లించాలన్నారు. ఉపాధ్యాయుల సర్దుబాటు నిబంధనలను సరిచేసి ప్రైమరీ స్కూళ్లలో తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉండేటట్లు చూడాలన్నారు. గురుకులాల పనివేళలు అసంబద్ధంగా ఉన్నాయని వాటిని మార్చాలన్నారు. ఇక్కడ పైన హెడ్డింగ్ ఏంటి అంటే, పెండింగ్ PRCని వెంటనే ప్రకటించాలని. డిఏలే ప్రకటించే పరిస్థితి లేదు, అంటే డిఏలకి దిక్కు లేదు. ఇక్కడ PRC అడగడం అంటే అది మన అతిశయోక్తి. ఫస్ట్ డిఏలు అడగండి, ఉన్నటువంటి డిఏలు క్లియర్ చేయమని అడగండి, దానికోసం కొట్లాడండి. ఇక PRC అంటే ఇక అది మనం మాట్లాడలేము, చెప్పలేము కూడా. సో ఇది మనకు ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.